Audio Jungle.
Hello, నమస్తే అండి. నేను మీ Madhavi. Welcome back to Madhavi's world. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చేసుకుందామండి. ఈ కొబ్బరి అన్నం చికెన్ కర్రీతో కానీ ఇలా టమోటా పచ్చడితో కానీ చాలా బాగుంటుందండి. టమోటా పచ్చడి కూడా మీకు చూపిస్తానండి. ముందుగా మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం. కొబ్బరి పాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొద్దిగా పచ్చిమిర్చి, రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్లు గీ తీసుకున్నాం. హోల్ గరం మసాలా అండి, కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను. ముందుగా మనం మనం తీసుకున్న బియ్యం తీసుకొని బాగా కడిగి పెట్టుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి తీసుకుని మిక్సీకి పట్టుకుందాం. ముందుగా మనం ఒకరోజు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనకి ఇలా ఈజీగా మనకు కొబ్బరి అనేది ఇలా వస్తుందండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీకి వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏదన్నా ఇలా వడకట్టే దాంట్లో వేసుకొని మనము కొబ్బరి పాలను అనేది తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఇక ఈ హోల్ గరం మసాలా వేసేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు వేసుకుందాం, బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒక నిమిషం మనం ఫ్రై చేసుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసేసుకుందాం. ఇలాగా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కలుపుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసామనుకోండి మాడిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలా వేసుకుని ఒక్క నిమిషం మనం ఫ్రై చేసుకుందాం. ఇలా మనకి ఎర్రగడ్డ అనేది ఇలా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ కలిపేసుకుందాం. మనకి ఎర్రగడ్డ అనేది దోరగా వేయించుకోవాలండి.
ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం తీసుకొని దీంట్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మనం వేపుకుందాం. ఈ విధంగా మనం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాసు కొబ్బరి పాలు తీసుకున్నానండి. ఇలా కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకొని చూద్దామండి ఎలా వచ్చిందో. చూసారా అండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుందండి. పొడి పొడిగా చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.